తిరుపతి జిల్లా వాకాడు మండలం వాకాడు గ్రామంలోని మురారి వెంకటయ్య, దీనమ్మ దంపతులు పూరిగుడిసె విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో దగ్ధమైంది. పూరిగుడిసె పూర్తిగా కాలిపోవడంతో ఇంట్లో ఉన్న ఇరవై ఐదు వేల రూపాయల నగదు, విలువైన వస్తువులు, వంట సామాగ్రి, విద్యార్థుల సర్టిఫికేట్లు పూర్తిగా కాలిపోయాయని బాధితులు బోరను వెలిపిస్తున్నారు. ఊహించని ప్రమాదానికి తాము నిరాశ్రయులమయ్యామని ప్రభుత్వం, దాతలు సహాయం అందించాలని బాధితులు వేడుకుంటున్నారు.
మేము ముప్పై సంవత్సరాల నుంచి ఈ వాకాడు మండలంలోనే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే మేము పనులు మా పనుల రీత్యా మేము పనులకి వెళ్ళేసి వచ్చేటప్పటికి ఇంట్లో ఆ ట్రాన్స్ఫార్మర్ కానించి కరెంటు షార్టేజ్ వచ్చేసి ఆ స్పార్క్ వచ్చి ఇల్లు తగలబడిపోయింది. దాంట్లో ఇంట్లో ఉండే వస్తువులన్నీ మేము కొన్ని అయితే కవర్ చేయగలిగాము, మొత్తం చాలా మిగిలిపోయాయి. అవి ఏంటంటే మేము సేవ్ చేసుకోలేకపోయాము, డబ్బులతో కూడా కాలిపోయింది. స్పార్క్ వచ్చేసి ఇల్లు తగలబడిపోయింది. మేము ఫైర్ ఇంజిన్ వాళ్ళకి ఫోన్ చేసాము, మా ప్రయత్నాలు మేము చేసాము. అప్పటికే ఇంట్లో వస్తువులన్నీ తగలబడిపోయాయి. మేము ఫైర్ ఇంజిన్ వాళ్ళు లాస్ట్లో వచ్చేసి అది వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేశారు, నిప్పులు అన్నీ ఆర్పేశారు మొత్తం. అందుకని ప్రభుత్వం మాకు ఎవరైనా సరే మాకు సహాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.